శుభోదయం. మన సమూహములోని గురుతుల్యులందరికీ నమస్సుమాంజలి. ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా గురు పూర్ణిమ విశిష్టతను వివరిస్తూ శతకశ్రీ గారి పద్య సమర్పణ. పున్నమి కాంతులీను గురు పూర్ణిమ ఆర్ణవ సప్త సంద్రముల్ వెన్నెల రీతి దాటగ వివేచన గూర్చును మానవాళి సంపన్న గురుత్వ శిష్యరిక భాగ్యము జీవితమందు పొంద సర్వోన్నత శీలవాల శిఖరోజ్వల యోగ్య విశిష్టతార్జనం ఎన్నగ వా వ్యాస పూర్ణిమది ఈధర మానవ జీవగమ్యమౌ. గురు పూర్ణిమ విశిష్ట దినమై వ్యాస భగవానుల వేద పురాణ భారత భాగవతములు జీవిత విశిష్టతను, సర్వోన్నత మానవ చరిత చరితార్థములను, గురుకులవాస యోగ్యతను, గురుశిష్య సంబంధిత విశిష్టతను, సద్గురు వరమై కరమై ఇహపరమై ఆధారస్థిరమై సప్త సముద్రములు దాటుటకు పున్నమి వెన్నెల వలె మానసిక ప్రశాంతతతో జీవిత సముద్రమును జీవన సాగరమును దాటగల శక్తి సామర్థ్యములు మానవులకు భక్తి ప్రధాన సేతువుగా సమకూర్చును. సమూహంలోని గురుతుల్యులందరికీ మరొక్కసారి వందనములు, ధన్యవాదములు.